అందరికీ నమస్కారం. ఎల్లుల్లి కారంతో ఇలా ఉల్లిపాయ కూర చేసుకుంటే చికెన్ మటన్ కంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ కూర అయితే జొన్న రొట్టెలేకి బాగుంటుంది, చపాతీలేకి బాగుంటుంది, అన్నంలేకి బాగుంటుంది. కూర చేయడం కోసం ఉల్లిపాయలు అయితే ఇలా పొడుగుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక దేక్చా పెట్టుకొని ఇందులోకి నాలుగు స్పూన్ల నూనె వేసుకున్నాను. అలాగే ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, అలాగే తాలింపు గింజలు, మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఇందులోకి వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ పప్పులన్నీ బాగా వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ మంచి కలర్ వచ్చినాక ఉల్లిపాయలు అయితే వేసేసాను, కెమెరా ఆన్ చేయకుండా. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇందులోకి కూరకు సరిపోయినంత ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒక టీ గ్లాస్ నిండా నీళ్ళు పోసుకుంటున్నాను. ఇలా నీళ్ళు పోసి కలిపేసి ఒకసారి ఇప్పుడు మూత పెట్టేసి చిన్న మంట మీద మగ్గనిచ్చుకున్నాం ఉల్లిపాయలు. ఇలా మగ్గనిచ్చుకుంటేనే బాగా చిన్న మంట మీద చాలా రుచి ఉంటుంది కూర. ఇలా మధ్యలో ఒకసారి కలబెట్టి మళ్ళీ మూత పెట్టేసి చిన్న మంట మీద మగ్గనిచ్చుకున్నాం. అంతలోపల కొబ్బరి కారం అయితే పట్టుకున్నాము. ముందుగా మిర్చి గిన్నె తీసుకుని ఇందులోకి కొంచెం కొబ్బరి తీసుకున్నాను, ఒట్టి కొబ్బరి. అలాగే ఎల్లిపాయలు, ఎల్లిపాయలు కొన్ని ఎక్కువ వేసుకుంటే కూర చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు మిర్చి ఆడించుకున్నాం. ఇప్పుడు ఇలా ఆడించుకోవాలి, మరి మెత్తగా కాకుండా. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు అనేది చాలా మెత్తగా మగ్గిపోయినాయి. ఇందులోకి మనం కొబ్బరి కారం అయితే వేసేసుకున్నాము. వేసుకొని చిన్న మంట మీద ఒక నాలుగు నిమిషాల సేపు మగ్గనిచ్చే మనకు పచ్చివాసన అనేది పోతుంది. ఎల్లిపాయ కూడా. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు కూడా ఇలా చాలా తొందరగా అయితే ఇలా కూర చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మనకు చికెన్ మటన్ కంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూడండి. ఇలా కూర అంతా బాగా మగ్గి నూనె పైకి తేలినాక కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం. ఇలా చేసుకున్నామంటే ఉల్లిపాయ కూర చాలా బాగుంటుంది. జొన్న రొట్టె లేకైనా, అన్నం లేకైనా, చపాతీ లేకైనా. ఈ ఎల్లుల్లి కారం ఉల్లిపాయ కూర మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.